వెహికల్ చూసుకోవచ్చు, రెనాల్ట్ క్విడ్ క్లైంబర్ వేరియంట్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చి 2020, 2022లో రిజిస్టర్ అయిందండి. ఇంకా వ్యాలిడ్ ఒక 2 ఇయర్స్ ఎక్కువ వచ్చింది మనకి. వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి 58,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,95,000 అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. ఓనర్తో మా డైరెక్ట్ మాట్లాడి తగ్గిస్తాం రేటు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ అన్ని కార్లు ఓనర్ కార్లే, ఇక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. ఈ కార్కి ఫైనాన్స్ సౌకర్యం ఉంది. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా 80 నుండి 90% లోన్ చేయొచ్చు ఈ కార్కి. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా చాలా బాగుందండి. ఇది ఫ్యామిలీ కలర్, ఫ్యామిలీ బండి ఇది. అంత నీట్గా ఉంది బండి కూడా. టైర్లు కూడా దాదాపుగా ఒక 70 టు 80% టైర్లు కూడా ఉంటాయి. Full perfect vehicle, genuine vehicle. Sir next మన వెహికల్ చూసుకోవచ్చు, హుండాయ్ ఎక్సెంట్. ఇది సిఆర్డిఐ డీజిల్ వర్షన్ అండి. డీజిల్ దాదాపుగా మంచి మైలేజ్ వస్తుంది, 20 దాకా మైలేజ్ వస్తుంది. వెహికల్ ఒక మోడల్ వచ్చి 2016. వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి 1,17,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,80,000 అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాం ధర కూడా, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఓనర్తో మాట్లాడించి రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా. రైట్, ఈ వెహికల్ చూసుకోవచ్చు, మంచి వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్ మొత్తం, చాలా పర్ఫెక్ట్ వెహికల్. ఇది ఆటోమేటిక్ వేరియంట్, ఆటోమేటిక్ లో డీజిల్ కార్ అండి. ఈ మార్కెట్లో ఎక్కడ దొరకవు. Renault Duster RXL automatic diesel అండి. వెహికల్ ఒక మోడల్ వచ్చి 2016, 2016 మోడల్. వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి 94,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్, చాలా బాగుంది. లోపల కానీ బయట కానీ ఇంజన్ కానీ అంత పర్ఫెక్ట్ వెహికల్ అండి. 2016, 94,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,20,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా ఈ కార్కి చేస్తా, దాదాపుగా 80% లోన్ చేస్తా ఈ కార్కి సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా చాలా బాగుందండి, పర్ఫెక్ట్. ఇది automatic diesel version. Maruti WagonR అండి, స్టింగ్రే LXi variant. దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి 2016 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి 70,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,25,000 అండి. ఈ కార్ కూడా లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇవ్వచ్చు. మారుతి వ్యాగనర్ స్టింగ్రే చాలా బాగుంది, పర్ఫెక్ట్ వెహికల్ అండి. Next vehicle Renault Kwid RXT automatic 2017, 2017 model. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్ అండి. రీడింగ్ వచ్చేసరికి 62,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,70,000. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా 80% చేసి కార్కి. హ్యుందాయ్ శాంట్రో 2007, 2020 వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2028 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 1,55,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 95,000 అండి. ఇంకా తగ్గిద్దాం, తగ్గుతుంది కూడా. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. Hyundai Grand i10 sports variant, sports variant అండి ఇది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015, 2016లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి 72,000 తిరిగింది. 3,65,000. ఇంకా తగ్గుతుంది, తగ్గిస్తే కూడా ఈ కార్కి 80% వస్తుంది సిబిల్ ఉంటే. Hyundai Grand i10.